అన్నలు అక్కలు ఇన్నారుల్లో నలభై లక్షల విలువ చేసే ఇండ్లు, డొగ్గు డొగ్గుమనే Royal Enfield బండి, తులం బంగారం, కిలన్నర వెండి, Washing Machine, వాటర్ ఫిల్టరు, పైసలు గిట్లా మస్తు గిఫ్టులు ఉన్నాయి. మరి ఇవన్నీ కావాలంటే ఏం చేయాలంటే ఎన్ఆర్ కలెక్షన్ లో రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టి ఒక్క చీర కొంటే చాలు, వాళ్ళు టోకెన్ రాసి డబ్బాలేస్తారు. అందులోకెళ్ళి తొంభై రోజుల్లో పది టోకెన్లు తీసి పది మందికి ఆ గిఫ్టులు ఇస్తారట. అంతేకాదు ఆ చీర కొంటే రోజుది రోజు డ్రా తీసి కూడా రోజుకు ఐదు వేలు పంచుతున్నారట. మరి ఇప్పటిదాకా చీరలు కొంటే అమ్మలక్కలకే సంభ్రమం ఉండు, ఇప్పుడు గిఫ్టులు వెళితే మగ మహారాజులకు కూడా మనసు మస్తు ఖుషి అవుతది. అందుకే మెల్లగా వాళ్లకు చీర కొనిర్రి, అట్లా మా పెనిమిటికి నా మీద ఎంత లవ్వు అనుకుంటారు. ఇక పెళ్లి కాని పిల్లగాన్లు అమ్మకు చీర కొనిస్తే కళ్ళల్లో నీళ్లు తీసుకొని వంద మందికి చెప్పుకుంటది. ఇక చీర కొంటే నలభై లక్షలు ఇల్లు ఇస్తారా అంటే ఇలా మాయ లేదు మంత్రం లేదు. ఆ ఇల్లు కట్టే Reddy Developers కూడా వీళ్ళదే. అట్లా సిద్దిపేటలా ఒక్కరికన్నా మనం ఇల్లు కట్టియాలి అని అనుకొని ఇట్లా పెట్టిర్రట. ఇలా కొన్ని ప్లాట్లు అమ్మేతందుకు కూడా ఉన్నాయట, కావాలంటే మంచి ఆఫర్ ఇస్తారట. ఇక ఇది సిద్దిపేట వాళ్ళకే కాదు, దునియాల యాడ ఉన్నా పైన నెంబర్ కు ఫోన్ చేసి చీర కొని టోకెన్ వేయొచ్చు, మన లక్ చూసుకోవచ్చు. ఇక ఆఖరికి రీల్ షేర్ చేసి కింద Reddy Developers అని కామెంట్ చేసిన పది మందికి డ్రా తీసి పది మంచి చీరలు కూడా ఇస్తారట. ఇక వీళ్ళ అడ్రస్ Siddipet housing board నుంచి ఎన్సంపల్లి రోడ్డు దిక్కు కొంచెం ముంగటికి వస్తే ఎడం షేపు ఉంటూ ఉంటది మరి.